ఓకే, మేము పొందూరుకి దగ్గరలో వచ్చిన ఊర్లో ఉన్నామండి. పొందూరు నుంచి ఇక్కడికి ఎన్ని కిలోమీటర్లు? మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్నాము. ఇక్కడికి వచ్చాం. త్రిమూర్తుల వారి మూడు చెట్లు చాలా ఫేమస్ అండి. మూడు చెట్లు, స్వాములు ముగ్గురు ఇక్కడ ఉన్నట్టమాట. చుట్టూ క్లైమేట్ కూడా చాలా బాగుంది.
నాకు
నీకు కాదురా. ఈ వృక్షాల తాలూకు ప్రత్యేకత ఏంటంటేనండి, మర్రి చెట్లు కదా, వీటికైతే ఓడలు అయితే రావట్లేదు, వచ్చినా సరే కింద వరకు అయితే దిగట్లేదు. ఈ కొన్ని వేల సంవత్సరాల క్రితం నాటి చెట్లటండి. ప్రతి కార్తీక మాసంలోని త్రిమూర్తి మేళాలన్నీ ఊర్లో వాళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడే చేసుకుంటారట. ఇదిగోండి చూడండి, ఆ చివరి నుండిది అది, ఆ మధ్య నుండి ఇది. ఇదిగోండి స్టార్టింగ్ బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్, మూడాట్లకి మూడు కోవుళ్ళు అయితే కడుతున్నారు. చాలా బాగుంది, చాలా హాయిగా ప్రశాంతంగా ఉంది. ఈ చుట్టూ కూడా ఎవరో గురూజీ గారు వచ్చి మొత్తం ఆశ్రమం లాగైతే కట్టారు. కార్తీక మాసంలో అయితే చాలా బాగా అయితే ఉత్సవాలు ఇవన్నీ బాగా పూజలు అయితే చేస్తారు. భలే ఉన్నాయి కదా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. మనం అయితే ఈ మర్రి ఊడలు తీసుకొచ్చి వ్రతం చేసుకుంటాము. ఇక్కడ ఏకంగా త్రిమూర్తి దేవతలే ముగ్గురు మూడు రూపాల్లోని మూడు చెట్ల కింద ఇక్కడ వెలిసారండి. కొన్ని వేల సంవత్సరాల క్రితం నాటి చెట్లు అయితే ఇవి. ఓడైతే రాలేదు, వీటి ప్రత్యేకత అయితే అది. ఒక్క ఓడ కూడా కింద దిగలేదు. మాను అనేది దానంతలో అదే చాలా వెడల్పుగా చూడండి ఎంత వెడల్పుగా ఉందో అంత వెడల్పుగా మాను అనేది అదే తయారవుతుందట. ఇంక ఇది ఇలా ఇలా స్ప్రెడ్ అవుతుంది. ఓడలు అయితే దిగలేదు చూడండి, మీ చెట్టు చూడండి, ఎక్కడ ఓడలు లేవు. ప్రతి పుణ్యక్షేత్రానికి ఏదో ఒక మహిమ అయితే ఉంటుంది. బాగుంది, చాలా బాగుంది. ఇక్కడ మూడు మర్రి చెట్లు అండి, త్రిమూర్తుల వృక్షాలు ఇవి. ఇగోండి ఒకటి శివుడిది, విష్ణుమూర్తిది, బ్రహ్మదేవుడిది. ఇగో మూడు వరుసగా ఒకదాని పక్కన ఒకటి ఉంటాయి. శివలింగం అండి, శివలింగం పెట్టారు. ముగ్గురికి మొత్తం మూడు చెట్లతో కూడా ఇలాగ మూడు అయితే కన్స్ట్రక్షన్ కడుతున్నారు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకి. మూడు చెట్లు చాలా బాగున్నాయి. కొన్ని వేల సంవత్సరాల క్రితం చెట్లు అటు ఇవి. ఇగోండి మూడు, ఏ చెట్టు పక్కనే ఆ చెట్టుకి మూడు కోళ్ళు అయితే కట్టారు ప్రతి దానికి.
ఫ్యామిలీ అంటే పిల్లలు
మూడు మర్రి చెట్లు అన్నారు. నర్సంపేట,
లక్ష్మీపేట.
లక్ష్మీపేట,
రామరాజుపేట, వానాము
మొత్తం నా- నాలుగు ఊరు ఐదు ఊర్లు కలిపి ఉంటుంది.
త్రినాథ త్రి
అన్ని ఊర్ల మధ్యన
ఐదు ఊర్ల మధ్యన ఉంది ఇది.
ఐదు ఊర్ల మధ్యలో ఉంది ఇది. ఓకే.
ఇలాగ వెళ్ళిపోతే లోని వరకు కూడా వెళ్ళిపోద్ది, వెళ్ళిపోద్ది.
ఆహా, ఇగోండి త్రిమూర్తులది ముగ్గురికి మూడు రకాలుగా చక్కగా ప్రతి చెట్టు దగ్గర ఇలాగైతే గుడి కట్టారు. ఇది ఎంట్రన్స్. కన్స్ట్రక్షన్ అయితే అవుతుందండి ఇంకాను. ఎవరైనా దాతలు ఉంటే ఎవరికి కలిగింది వాళ్ళకి ఇస్తే ఇంక ఇక్కడైతే ఇంకా డెవలప్మెంట్ బాగా అవుతుంది. ఇక్కడ ఈ అమ్మాయి ఇక్కడ సర్వీస్ చేస్తుంది. గురువు గారు ఉన్నారండి ఇక్కడ. ఇలాంటి గుడులు డెవలప్ చేస్తే మాత్రం బాగుంటుంది కదా. కానీ చాలా ప్రశాంతంగా ఉంది వాతావరణం. మూడు చెట్లు, చుట్టూ కొండలు.